రాష్ట్రంలో లోకేష్ అనే ఒక చిట్టెలుక మొన్నటి వరకు రెడ్ బుక్ పట్టుకుని తనకు తాను ఒక సింహంలా ఫీల్ అయిపోయేది. చివరికి ఇప్పుడు ఆ చిట్టెలుక తన బొరియలోనే బొక్క బోర్లా పడి ఫ్రస్ట్రేషన్తో కొట్టుకుంటుంది. పాపం ఆ చిట్టెలుకకి మన ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం రండి. ఒక మాజీ ముఖ్యమంత్రికి మనవడిని, మరో మాజీ ముఖ్యమంత్రికి కొడుకుని, ఇక రాష్ట్రము నా ఇష్టారాజ్యం అంటూ విర్రవీగుతూ వారసత్వ రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు Nara lokesh. మంత్రి అయితే బాబు మద్దతుతో దొడ్డిదారిన అయిపోవచ్చు, కానీ ఎన్నికల్లో గెలవాలంటే ప్రజా మద్దతు కావాల్సిందే కదా. ఆ ప్రజల మద్దతు లేకే మంగళగిరిలో ఓడిపోయాడు లోకేష్. అప్పటి నుంచే లోకేష్లో నేను రాజకీయాల్లో